హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను ఒక మంచి ప్లేస్కి అయితే యూఏఈలో మిమ్మల్ని తీసుకెళ్తున్నాను. అదేనండి జబల్ జెస్సీ అనమాట. మనకి తిరుపతి కొండ ఎలాగో ఇక్కడ దుబాయ్లో ఈ కొండలు అనేది చాలా ఫేమస్. ఎక్కువగా ఫ్యామిలీతో వచ్చి ఇలా టైం అనేది స్పెండ్ చేస్తారు. అంత బోరేం ఉండదు. మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చుతుంది, చివరి వరకు చూడండి. నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దుబాయ్కి ఎవరు వచ్చినా ఈ కొండలు చూడకుండా అయితే ఇంటికైతే పంపించరనమాట. వాళ్ళ పిల్లలు కానీ ఇక్కడ ఉన్న రిలేటివ్స్ కానీ అంత బాగుంటుంది. మనకి తిరుపతిలో కొండలు ఎలా ఉంటాయో సేమ్ అదే అదేలా ఉంటుందండి. అవును, తిరుపతి గురించి మాట్లాడుకుంటున్నాం కదా, మీకు వెంకటేశ్వర స్వామి అంటే ఇష్టమేనండి? నాకైతే one of the best god అనమాట. ఇక్కడున్నా సరే ఏ కష్టం వచ్చినా ఫస్ట్ గుర్తుకొచ్చేదంటే వెంకటేశ్వర స్వామి. అందుకే మనం శనివారం అలా నీసేం తినము. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా చెప్తాను కదండి. ఇక్కడైతే మనం ఆల్మోస్ట్ ఈ కొండలు అనేది పైకి ఎక్కడానికి one and half hour journey పడుతుందండి. ఎక్కి ఎక్కి కళ్ళు అయితే తిరుగుతాయి అనమాట. కొద్దిసేపు కళ్ళు మూసుకుంటే సరిపోద్ది. ఇవన్నీ పక్కన పెడితే మనకి బాగా నచ్చిన ప్లేస్ ఏదన్నా ఉంది అంటే దుబాయ్లో జబల్ జెస్సీ అండి. సో ఇది యూఏఈలోన టాప్ ఫైవ్లోనే ఉంటుంది అనమాట. విజిటర్స్ ఎవరు వచ్చినా సరే అదర్ కంట్రీస్ నుంచి ఇది చూడకుండా అయితే వెళ్ళరు ఇంటికి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా వీడియోస్ కన్నా రియల్గా అయితే ఇంకా ఎక్సలెంట్ అండి. మేమైతే ఈద్ ఫెస్టివల్కి హాలిడేస్ ఉన్నాయన్నమాట. హాలిడేస్లో వన్ డే అయితే ఇక్కడ టైం అనేది స్పెండ్ చేయాలని చెప్పేసి ఎప్పటి నుంచో ప్లాన్ చేసుకున్నాము. ఇక్కడ చూసారా, ఆ రోజు ఫెస్టివల్ అని చెప్తున్నాను కదా, ఎంతమంది వచ్చారో చూడండి. కార్ పార్కింగే కష్టంలాగా ఉంది జబల్ జెస్సీ వెళ్ళడానికి. ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ అలా పడుతుంది అనుకుంటా అండి. చాలా దూరంలో పార్కింగ్ చేశారు. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదండి, ఇదే మనం జబల్ జెస్సీ అనమాట. ఇంకా మనం కార్ పార్కింగ్ చేసి వద్దాము గేట్ దగ్గరికి. ఇలా గేట్ దగ్గరికి లోపలికి వెళ్ళాలంటే టికెట్స్ తీసుకోవాలండి.
ఇండియన్ కరెన్సీలో నూట ముప్పై రూపాయలు అలా పడుతుందండి.
టికెట్ కాస్ట్ అనేది పెద్ద పెద్ద కాస్ట్ ఏం లేదండి, ఫైవ్ దిర్హమ్స్ ఉంటుంది.
పెద్ద కాస్ట్ ఏం కాదనమాట. ఫుల్గా ఎంజాయ్.
ఫైవ్ దిర్హమ్స్ ఎంజాయ్ చేయొచ్చు పిల్లలు ఆడుకోవడానికి. మనకి కూడా పైకి వెళ్ళినాక ఆ క్లైమేటే చాలా బాగుంటుందండి. అసలు ఇలా చూస్తుంటే పైనుంచి కిందకి, అదే ఆ కొండల పైనుంచి I mean ఆ ఫీలింగే వేరండి, సూపర్ ఉంటుంది. నిజం చెప్తున్నా, వీడియోస్లో కన్నా రియల్గా అయితే చాలా బాగుంటుంది. ఎవరన్నా విజిటర్స్ ఎవరన్నా మన ఇండియా నుంచి దుబాయ్కి అలా వచ్చినప్పుడు ఈ ప్లేస్ అయితే కంపల్సరీ విజిట్ చేయండి. సో ఆల్మోస్ట్ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ తీసుకెళ్తారు అనుకోండి. One of the best place అనమాట యూఏఈలో. యూఏఈ అంటే సెవెన్ కంట్రీస్ అండి. దుబాయ్ అంటే ఒక కంట్రీ అనుకుంటారు చాలామంది. చాలా వీడియోస్లో చెప్పుంటాను, మీరు కూడా తెలియని వాళ్ళు తెలుసుకుంటారని చెప్తున్నాను అనమాట. ఇక్కడైతే మా హను నడుచుకుంటూ వెళ్తున్నాడు. సో వాడికి కూడా ఇది మెమరబుల్గా ఉంటుంది కదండి పెద్దయినాక. ఇప్పుడు వాడికి తెలియకపోవచ్చు జబల్ జెస్సీ అంటే ఏంటి అని కూడాను. సో వాడు it's like twenty five twenty four a age వచ్చినప్పుడు వావ్ ఇక్కడ ఇక్కడ నేను వెళ్ళి ఇలా ఆడుకున్నానా అని చెప్పేసి ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతాడు. అదొక రీజన్ నేను యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి. అలానే కొంచెం నా నేను ఇండిపెండెంట్గా మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు అని చెప్పేసి యూట్యూబ్లోకి అయితే వచ్చానమాట. సో ఇవైతే స్టెప్స్ అనమాట. ఇవి స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళాలి. ఇలా చూస్తుంటేనే సూపర్గా ఉంది కదండి, రియల్గా అయితే బాగుంటుంది. ఇదైతే గ్లాస్ అండి, ఇక్కడ బ్రిడ్జ్ టైప్లో ఉంటుంది అనమాట. అవన్నీ కూడాను కింద మనం కొండలు ఇవే కనిపిస్తాయి. అక్కడేమో అవి అద్దంలా పెట్టి చూస్తారు కదా, దాన్ని ఏమంటారో నాకు తెలీదు, మీకు తెలిసినట్టయితే కామెంట్ చేసేయండి. అవి కొండండి కెమెరా టైప్లో ఉన్నాయి కదా అదనమాట.
మనం కింద చూడొచ్చు అనమాట. అలా చూస్తారు కానీ నాకేం కనిపించినట్లు అనిపించదు మరి. ఇక్కడైతే సన్సెట్ అవుతుంటే చాలా బాగుంటుంది. ఈ కొండలపై నుంచి సన్సెట్ ఇలా కిందకి వెళ్తూ ఉంటుంది కదా, ఆ క్లైమేట్ దగ్గర వీడియోస్ అలా ఫొటోస్ తీసుకుంటూ ఉంటారు. ఇక్కడ నేను చూపిస్తా చూడండి కొండలు అనేది ఏ విధంగా కనిపిస్తాయో. బాగుంది కదా క్లైమేట్, చాలా అంటే చాలా బాగుంటుంది. రియల్గా ఇక్కడ ఉండి చూస్తున్న వాళ్ళకైతే ఆ ఫీలింగే వేరండి. ఎంతమంది వచ్చినా ఎన్నిసార్లు వస్తారో అంతా కూడాను ఇక్కడ ఫ్యామిలీ ట్రిప్ లాగా ప్లాన్ చేసుకుంటారనమాట.
మనం ఏం తెచ్చుకోవాలన్నా మనం ఓన్గా ప్రిపేర్ చేసుకుని తెచ్చుకోవాలి.
ఇక్కడ పెద్దగా రెస్టారెంట్స్ అలా ఏమి ఉండవండి.
లేకపోతే మనం వచ్చేటప్పుడే కొంత ఫుడ్ అనేది క్యారీ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడైతే హన్ను పైకి వెళ్తున్నాడు. ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం పిల్లలు ఫ్యామిలీసే ఉంటారు. వాళ్ళు ఆడుకోవడానికి ఏంటి ఇలా టైం అనేది స్పెండ్ చేస్తూ ఉంటారనమాట. ఇక్కడ చూసారు కదా, ఇటు సైడ్ కూడా బ్రిడ్జ్ టైప్లో ఉంది. అది చూస్తారు కదండి, లైక్ కెమెరా టైప్ ఉంది కిందకి చూడడానికి. దాన్ని ఏమంటారు, దాన్ని ఏం నాకు తెలీదు. ఇక్కడైతే మనం హైయెస్ట్ పాయింట్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ చూసారా యూఏఈ జెండా రెపరెపలాడిపోతుంది. అలానే ఇక్కడ జబల్ జస్సి అని కూడా మెన్షన్ చేసి ఉంటుంది, అది కూడా చూపిస్తాను. ఇక్కడ మా హన్నుకైతే పిల్లల్ని చూస్తలకి ఎక్కడ లేని ఆనందం వచ్చిందండి. ఈ కొండలకి ఇలా పైకి వచ్చిందంతా మర్చిపోయినట్లున్నాడు. ఇక్కడ చూసారా జబల్ జస్సి రసల్ ఖైమా యూఏఈ, మనం ఎంత పైకి వచ్చామనేది కూడా ఇక్కడ మెన్షన్ చేసి ఉంది చూసారా. సో ఇక్కడికి వచ్చినప్పుడు ఆ హ్యాపీనెస్ ఉంటుంది చూసారా, భలే అనిపిస్తుంది. ఆ ఫీలింగే వేరనమాట. ఇక్కడ యూఏఈ జెండా ఎగురుతుంది కదండి, ఇది చూసిన ప్రతిసారి కూడా దుబాయ్లో ఎక్కడ చూసినా యూఏఈ జెండా అలా ఎగురుతూ ఉంటుంది అనమాట. అది చూసిన ప్రతిసారి నాకు మన ఇండియాలోనే జెండా ఆగస్టు పదిహేను రిపబ్లిక్ డే ఇలా గుర్తుకొస్తూ ఉంటుంది. ఇక్కడ చూసారా మా హన్ను జబల్ జస్సి దగ్గర అందరూ ఫొటోస్ అలా దిగుతుంటే వాడు ఆడుతున్నాడు అనమాట. వీళ్ళు చూసారా చక్కగా ఫొటోస్ దిగుతున్నారు. మనం ఎంత ఖాళీ ఉండాలి, మనం కూడా చూసారా ఆ కింద నుంచి మీకు రోడ్వే కనిపిస్తుంది కదండి, అక్కడి నుంచి మేము నడుచుకుంటే ఇంత పైకి వచ్చామన్నమాట. మనం కూడా కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసేసుకుందాం మరి. ఇక్కడ చూసారండి మా బుడ్డోడు ఏదో పిక్నిక్ వచ్చినట్లు జబల్ జస్సి అంటేనే యూఏఈలోనే బెస్ట్ ప్లేస్ అనమాట. వీడికి పాపం తెలియదు కదా, ఏదో పిక్నిక్ వచ్చినట్లు పిల్లలు దొరికితే చాలు ఆడుకుంటూ ఉంటాడు. సో వాడికి మెమరబుల్గా ఉంటుంది, అమ్మ నేను ఇక్కడ ఆడుకున్నానా, ఈ ప్లేస్లో మనం తిరిగామా అని చెప్పేసి గుర్తుగా ఉంటుంది. ఇక్కడ చూసారా తెల్లక్కాయలు నల్లక్కాయలు అందరూ కూడా వస్తూ ఉంటారు. వాళ్ళందరినీ కూడా కవర్ చేస్తూ వీడియో అయితే తీసాలండి. ఇక్కడ మన హన్ను అయితే పిల్లలతో ఆడుతున్నాడు. ఈ ఉయ్యాల్లో ఎక్కుతానని చెప్పి అంటే ఆ ఉయ్యాల్లో ఊగుతున్న చిన్న పాపాయిలు అయితే అస్సలు దిగట్లేదు అనమాట. పాపం హన్నునే కాంప్రమైజ్ అయ్యి వేరే చోటకైతే ఆడుకోవడానికి వెళ్ళాడండి. ఇక్కడ చూసారా పిల్లలు తెగ ఆడేసేస్తున్నారు. అలానే పెద్దవాళ్ళు ఖాళీగా ఏముండరండి, వీడియోస్ ఫొటోస్ చూస్తా జబల్ జస్సీతో చుట్టూ ఫోటోలు దిగుతా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఈ ప్లేస్ అనేది చూసిన కొద్దీ చూడాలనిపిస్తుంది, ఎప్పటికీ బోర్ కొట్టదనమాట నాకైతేను. అందరి ఫీలింగ్ కూడా అదే ఉంటుంది, ఎందుకంటే ఒకసారి వచ్చారంటే ఈ ప్లేస్ మర్చిపోవడం ఒక తరమే అవ్వాలన్నమాట.
అంత బాగుంటుంది. ఇక్కడ నిజం చెప్పాలంటే దుబాయ్లో అనేది సమ్మర్ కదండి, మాకు ఇప్పుడు ఎండలు బాగా ఉన్నాయన్నమాట. ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ అలా ఉంటుంది. సో ఇక్కడ జబల్ జైస్ ఏరియాలో మాత్రం వెదర్ అనేది థర్టీ డిగ్రీస్ అలా ఉందండి. పర్వాలేదు, చల్లగానే ఉంటుంది ఉంటుందన్నమాట. ఇక్కడ మనం చాలా కొండల పైకి బాగా పైకి వస్తాం కదండి, కొండలు ఎక్కి ఎక్కి. సో వెదర్ ఎందుకో తక్కువగా ఉన్నట్లు అనిపిస్తుంది, చాలా చల్లగా ఉంటుంది. ప్లస్ అందులోనూ ఇవన్నీ చూసి ఫుల్ అబ్బా జబల్ జైస్కి వచ్చేసాను నేను, దుబాయ్లోనే బెస్ట్ ప్లేస్కి వచ్చేసాను అనే హ్యాపీనెస్కో మరేమో ఫుల్గా హ్యాపీ అయిపోతారు. వీడియోస్తో అందరూ ఫుల్గా బిజీ అయిపోతారు కెమెరాలు పట్టుకుని. ఇక్కడ చూసారండి, మనకి ఆకాశము ఈ కొండలు చాలా దగ్గర, పెద్ద డిస్టెన్స్ లేనట్లు కనిపిస్తున్నాయి కదా. చాలా అంటే చాలా పైకి వస్తాం కాబట్టి ఇంకా నైట్ అయ్యేదలికి ఇంకా బాగుంటుందండి. మనకి ఆకాశం కొండల పైకి వెళ్తే అందిద్దేమో అన్నట్లుగా అనిపిస్తుంది. అవును, చెప్ప చెప్పడం మర్చిపోయాను, ఇక్కడైతే ఫ్యామిలీస్ నైట్ కూడా ఇక్కడ స్పెండ్ చేస్తూ ఉంటారండి. నైటు అలా సిక్స్కి అలా వచ్చేసి ఇంకా ఎర్లీ మార్నింగ్ వరకు ఇక్కడే ఉంటారు. మార్నింగ్ ఇంకా బయలుదేరి వెళ్ళిపోతారనమాట హాలిడేస్లో. ఇక్కడ చూసారా, ఇది రోడ్వే అండి. ఈ రోడ్ మనకు కనిపిస్తుంది కదా, ఇవన్నీ కొండలన్నీ దాటుకుని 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 అయితే మనం వచ్చాము. ఈ క్లైమేట్ అయితే చాలా బాగుంది కదా. సో ఇలా చూస్తుంటే నాకైతే కళ్ళు తిరుగుతున్నాయండి కిందకి చూడాలంటే. అసలే మనం కొంచెం పిరికి వాళ్ళం అనమాట, దేనికైనా భయపడుతూ ఉంటాము. అలానే దుబాయ్లో చెట్లు అనేది బాగా పెంచుతారండి. ఇక్కడ ఎండలకేమో మరి గ్రీనరీగా ఉంటుంది. దుబాయ్ అనేది చాలా అందమైన కంట్రీ అండి, నిజం చెప్పాలంటే చాలా బాగుంటుంది. దుబాయ్ అంటే నాకు చాలా ఇష్టం అండి. మన ఇండియా ఎంత ఇష్టమో సేమ్ దుబాయ్ కూడా అంతే ఇష్టం అనమాట. ఇక్కడ నేను దుబాయ్ గురించి ఒక మాట చెప్పాలండి. నా లైఫ్లో జరిగింది. నాకు మ్యారేజ్ కాకముందు అదే మ్యాచ్ వస్తుంది కదా, అప్పుడు దుబాయ్ జా దుబాయ్లో జాబ్ అంటే అందరూ భయపడుతూ ఉంటారు కదా, నేను అలానే భయపడ్డాను. దుబాయ్ అంటే మంచిగా ఉండదు, గల్ఫ్ కంట్రీ అది, సో లేడీస్కి ఇలా ఉంటుంది, మంచిగా అనిపించదు అని చెప్పేసి యూట్యూబ్లో రకరకాలుగా చెప్తూ ఉంటారు కదా, అవన్నీ ఫేకేనండి. సో నేను ఇక్కడికి వచ్చినాక నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా, దుబాయ్లో ఎవరికైనా సంబంధం వచ్చిందంటే అతను ఎంక్వైరీ అతన్ని మనకు వచ్చిన పర్సన్ని ఎంక్వైరీ చేసుకుని అతను మంచోడు అనుకుంటే సో మనం ముందుకెళ్తే మంచిది. సో మనం మనం జాబ్స్ అలా సర్చింగ్ చేసుకోవాలన్నా దేనికైనా, పిల్లలకి ఎడ్యుకేషన్ అయినా దేనికైనా సో నైస్ కంట్రీ అనమాట. అలానే నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. నేను దుబాయ్కి వచ్చిన కొత్తలో వన్ డే టూ డేస్ అలా అవుతుంది. సో మా హస్బెండ్ అయితే ఆఫీస్కి వెళ్ళిపోయారనమాట. మన తెలుగులోనే దుబాయ్ ఏదో తెలుగు మూవీ ఉందనమాట, దుబాయ్ గురించి తీసి ఆ మూవీ చూశానండి. అసలు ఎందుకు చూశానా అనిపించింది అనమాట, అంత భయం వేసింది. కానీ ఆ మూవీలో చూసినట్లు దుబాయ్ అయితే అసలు ఎప్పటికీ ఉండదు. సో మన ఇండియన్స్ అంటే వీళ్ళు ఎంత రెస్పెక్ట్ ఇస్తారో రియల్లీ ఒక విషయం నేను చెప్తాను.
మన ఇండియన్స్ ఓల్డ్గా కొంచెం పెద్దవాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ పిల్లల దగ్గరికి ఇలా వస్తూ ఉంటారు కదా. వచ్చినప్పుడు మన పెద్దవాళ్ళు ఎక్కువగా మన ఇండియన్స్ అంటేనే శారీస్ ప్రిఫర్ చేస్తూ ఉంటారు కదా. చక్కగా పలకరిస్తారు వాళ్ళని, మన ఇండియన్స్ అని చెప్పేసి ఎంతో ఆప్యాయంగా చూస్తారనమాట. చూసినప్పుడు ఇలా నమస్కారం అలా చేస్తూ ఉంటారు. సో నాకు తెలిసిన వాళ్ళు ఇండియా వచ్చిన ఇండియా నుంచి దుబాయ్కి వచ్చినప్పుడు ఒక ప్లేస్కి వెళ్ళాము అనమాట. ఈవెన్ డాక్టర్ కూడా నమస్కారం చేస్తున్నారు. ఫో that is India అనిపించింది. మన కల్చర్ అట్లా ఉంటుంది. సో ఏ కంట్రీలో అయినా మన ఇండియన్స్ అంటే అంత బ్రాండెడ్, వీళ్ళు నీట్గా ఉంటారు, చక్కగా ఉంటారు అని చెప్పేసి ఉండిపోలా మన ఇండియన్స్ అంటే ఒక బ్రాండ్ క్రియేట్ అయిపోయింది కదండి. ఇంకా నేను చెప్పాలి అంటే మనకి అన్నిటికన్నా విలువైనది వస్తువుల్లో డైమండ్ కదండి. సో మన ఇండియా అంటే ఒక డైమండ్ అనమాట. దానికి వాల్యూ అనేది పెరుగుతూనే ఉంటుంది కదా, తగ్గదు. So that is the India, that is Indian peoples అనమాట. సో ఇక్కడ చూసారా పిల్లలు అనేది ఆడుకుంటున్నారు. ఇక్కడ చారుడు బల్ అనేది చాలా బాగుంది. పిల్లలు అనేది పిల్లలు అనేది బాగా ఎంజాయ్ చేశారండి. ఇక్కడ చూసారా ఒక బుడ్డోడిని మళ్ళీ చూపిస్తా ఉండండి, వాడు వెళ్ళిపోయాడు. ఇక్కడైతే చాలామంది ఇంకా జబల్ జస్సీ దగ్గర ఫొటోస్ దిగుతూ ఉన్నారు. ఓవరాల్గా లొకేషన్ అనేది ఇక్కడ ఎలా ఉంటుంది ఏంటి అనేది జబల్ జస్సీ ఇలా మనం కొండల పైకి వచ్చినాక అనేది మొత్తం కవర్ అయ్యేటట్లుగా ఒక చిన్న షార్ట్ షార్ట్ వీడియో అయితే తీసండి. ఇక్కడ చూసారా సన్సెట్ అవుతుంది. అందరూ కూడా ఈ బ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి వీడియోస్ అలా ఫొటోస్ దిగుతున్నారు. మనం ఏమన్నా తక్కువ తిన్నామా చెప్పండి? మనం కూడా నాలుగైదు ఫొటోస్ ఒక పది వీడియోస్ అయితే తీసుకుందామని చెప్పేసి ఇక్కడ బ్రిడ్జ్ దగ్గరికి అయితే హన్ను తీసుకుని వస్తుంటే వాడైతే రావట్లేదండి. వాడికి ఎక్కడింటికి తీసుకెళ్ళిపోతానో ఇక్కడి నుంచి అని చెప్పేసి అటు ఇటు పరిగెత్తున్నాడు, అస్సలు దొరకట్లేదు. పాపం రెండు మూడు సార్లు అయితే పడిపోయాడు అనమాట. ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తుంటే నాకైతే నవ్వొచ్చేస్తుందండి, ఎందుకంటే వాడు పడిపోయిన విషయమే నాకు గుర్తుకొస్తుంది. అసలు ఏంటండి రాకెట్ పరిగెత్తినట్టు పరిగెత్తున్నాడు ఈ చిన్నపిల్లల మధ్య కన్నా బాబాయ్, వీళ్ళకి ఎప్పుడు స్కూల్లో వేసేద్దామా అని చెప్పేసి మొన్న అయితే స్కూల్కి ఫోన్ చేశానండి. ఇక్కడ దుబాయ్లో స్కూల్స్కి ఇన్ఫర్మేషన్ కనుక్కుందాము అని చెప్పేసి వాళ్ళేమో ఫోన్ పెట్టి నేను ఫైవ్ ఇయర్స్ వరకు ఇక్కడ స్కూల్లో జాయిన్ చేసుకోమని చెప్పారు. ఇంకా టూ ఇయర్స్ అయితే మా హన్నుకి నాకు గొడవలే, వీడు అల్లరి నేను భరించాలి, నా దెబ్బలు వాడు భరించాలన్నమాట. పాపం పడిపోయాడండి మా హన్ను. ఇక్కడ ఇక్కడ నేనైతే మా హన్నుని బతిమాలుతున్నా అండి, నాకైతే నవ్వొచ్చేస్తుంది వాడు ఇలా పరిగెత్తుతుంటే. నాలుగైదు ఫోటోలు కన్నా దిగుదాంరా, పది వీడియోలు అనుకున్నా రెండు వీడియోలు అన్నా దిగుదామని చెప్పేసి మా హన్నుని బతిమాలి ఫైనల్గా అయితే మేము ఆ బ్రిడ్జ్ దగ్గర రెండు మూడు ఫొటోస్ నాలుగైదు వీడియోలు దిగైతే వచ్చేసామండి. ఇక్కడ చూసారా పిల్లలు ఆడుకునే ప్లేసెస్లో హన్ను కూడా ఆడుకోవాలని చెప్పేసి దొరకట్లేదు, నేను ఎక్కడ ఇంటికి తీసుకెళ్ళిపోతానా అని చెప్పేసి. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదండి, ఇంకా మనం కొండపైకి వెళ్ళడానికి ఎలవ్ లేదనమాట. సో వాళ్ళు నడుచుకుంటూ అయితే వెళ్ళవచ్చు, రోడ్వే అలా ఏం లేదు. కొంతమంది నడుచుకుంటూ ఇంకా పైకి వెళ్తున్నారనమాట. ఇక్కడ కాదు, అవి పిల్లలు ఆడుకునే టాయ్స్ దగ్గర కర్రలు పెట్టేసినట్టు ఉంది కదండి, ఆ పైన జూమ్ చేసి చూపిస్తా చూడండి, ఇక్కడ మనుషులు కనిపిస్తారు మీరు బాగా అబ్జర్వ్ చేస్తే. సో కొంతమంది అయితే ఇంకా పైకి వెళ్తున్నారు. సో ఇక్కడ హన్నుకి కొడుతున్నాడు చూసారా పిల్లోడు, అది బూస్ట్ బాయ్ అండి వాడేను, నేను తర్వాత వీడియోలో చూపిద్దామని చెప్పాను కదా. అందరినీ కొడుతున్నాడు వాడు, అసలు ఓగనివ్వటం లేదు, ఇది జారనివ్వటం లేదనమాట. వాడే ఫస్ట్ వెళ్ళాలంట, వాళ్ళ పేరెంట్స్ ఉన్నారనమాట ఇంకో పిల్లోడిని కొడుతుంటే. సో మా హన్ను అయితే వీడిని చూస్తుంటే వాడికి భయం అవుతుంది. వాడు వెళ్ళిన తర్వాత మా హన్ను వెళ్తున్నాడు అనమాట. ఇక్కడ ఇంకా కొండపైకి వెళ్తున్నారు అని చెప్పాను కదండి. అయిగోండి అక్కడ వైట్ డ్రెస్లో కనిపిస్తున్నారు కదా, ఇంకా కెమెరా అనేది అటు మూవ్ చేస్తా చూడండి మీకు. సో ఇక్కడండి వైట్గా కనిపిస్తున్నారు చూడండి, వాళ్ళైతే ఇంకా పైకి వెళ్తున్నారనమాట. సో మేము ఇక్కడి నుంచి అయితే కిందకి దిగేస్తున్నాం అనమాట కొండపై నుంచి. ఇది చూసారా, ఇక్కడ టైం వచ్చేసి seven eight o'clock seven thirty అలా అవుతుంది. ఎన్ని కార్లు వస్తున్నాయో, ఇంకా వస్తున్నాయి. వెళ్ళే కార్ల కన్నా జబల్ జైస్కి వచ్చే కార్లు చాలా ఎక్కువ ఉన్నాయి అనమాట. మేము ఇంకా ఇంటికైతే వెళ్ళట్లేదండి. సో ఇక్కడి నుంచి ఇంటికి వెళ్తలకి మాకు ఎనిమిదో తొమ్మిదో అవుతుంది అనమాట. యూఏఈ జెండా చూసారా రెపరెపలాడిపోతుంది. సో మన ఇండియా జెండానే గుర్తుకొస్తుంది చూసినప్పుడల్లా. ఇంకా హన్ను వాళ్ళ డాడీ అయితే ఫోన్ చేశారనమాట, కింద ఉన్నారు, కొద్దిసేపు కార్లో రెస్ట్ తీసుకుంటా అని చెప్పేసి హన్ను వాళ్ళ డాడీ అయితే రాలేదండి. హన్ను నేను మాత్రమే వచ్చాం కదా, మీరు చూసే ఉంటారు. ఇక్కడైతే ఇంకా కిందకి వెళ్ళిపోతున్నాం అనమాట. హన్ను వాళ్ళ డాడీ ఫోన్ చేసి జిప్ లైన్ దగ్గరికి వెళ్దాం రండి, ఇంకా మళ్ళీ చీకటి అయిపోతే కనిపించదు సరిగ్గా, వీడియో కూడా తీసుకుంది కానీ అని చెప్పంటే ఇంకా కిందకైతే వచ్చేస్తున్నా. చూసారా ఎన్ని కార్లు ఉన్నాయో, ఇవన్నీ చూస్తుంటే మా హన్ను యూట్యూబ్ ఛానల్లో చూస్తూ ఉంటాడు కదా, అలా అనిపించింది నాకు. హన్నుకి కార్స్ అంటే పిచ్చండి, ఎన్ని కార్లు ఉంటాయో మా ఇంట్లో, అయినా ఇంకా కార్లు కొనమంటాడు. ఇక్కడైతే మేము జిప్ లైన్ దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ నేను జూమ్ చేసి చూపిస్తా చూడండి, కొండల పైనుంచి మీకు లైక్ కరెంట్ వైర్ టైపు ఉంది కదా, అదే అనమాట. అయినో అండి మీ అందరికీ జిప్ లైన్ అంటే ఏంటో తెలుసు. సో నేను ఇక్కడ క్లియర్ క్లారిటీగా కనిపించట్లేదు వీడియోస్లో అని చెప్పేసి నేను చెప్తున్నా అనమాట. సో అది చూడడానికి అయితే వెళ్తున్నాము. అలానే కొంచెం పిక్స్ అలానే వీడియోస్ అలా తీసుకోవడానికి బాగుంటుంది ఈ క్లైమేట్లో అని చెప్పేసి నేను ఇంకా అక్కడి నుంచి వచ్చేసామన్నమాట. హాలిడేస్ కదా మేము వెళ్ళిన రోజున, ఆ రోజైతే జిప్ లైన్ దగ్గర చాలామంది ఉన్నారండి. సో వాళ్ళు వెళ్తూ ఉన్నారు, అందరూ చూస్తూ అయితే ఇక్కడ కొండల దగ్గర ఈ ప్లే ఖాళీ ప్లేస్లో చూస్తున్నారు. వాళ్ళు పైన వెళ్తూ ఉంటారు కదా, జిప్ లైన్స్ అంటే తెలుసు కదండి అందరికీ. సో నాకు సరిగ్గా ఎక్స్ప్లెయిన్ చేయడం రావట్లేదు. సో ఇంకా ఈ చివరి వరకు ఇది కొండకి ఎడ్జ్ పాయింట్ అనమాట. ఇక్కడికి వచ్చి వీడియోస్ ఫొటోస్ తీసుకుంటున్నాం. ఆ రోజు ఎక్కువగా నాకైతే ముస్లిమ్స్ కనిపించారండి. జస్ట్ వాళ్ళ ఫెస్టివల్ కదా, వాళ్ళు కూడా ఇలా వచ్చినట్లు ఉన్నారు అనిపించింది. సో ఇక్కడ నేనైతే జిప్ లైన్ పైన మనిషి వెళ్తున్నారనమాట. అది ఇక్కడ జూమ్ చేసి వీడియో తీశాను, మీకు కనిపిస్తే చూడండి. అదే చూస్తున్నా, ఏంటి ఇంకా కనిపించట్లేదు, నేను తీశాను కదా వీడియో అని చెప్పేసి. ఈ కొండలు చూసారా, ఆకాశానికి దగ్గరగా ఉన్నట్లు అనిపిస్తుంది కదా. ఇక్కడ మనం ఫొటోస్ అలా తీసుకున్నా చాలా అంటే చాలా బాగా వస్తాయి. ఇక్కడ చూడండి జిప్ లైన్లో లైను. అక్కడ పర్సన్స్ వెళ్తున్నారు కదా, మీకు కనిపిస్తారు చూడండి అదిగోండి. సో నాకైతే భయం వేసిందండి. మా హస్బెండ్ అంటున్నారు జోక్కి, నువ్వు ఒకసారి ఏమైనా ట్రై చేస్తావా ఏంటి అలానే చూస్తున్నావు అన్నారు. బాబాయ్ నేను కొద్ది రోజులు బతకాలని ఉంది అని చెప్పేసి అన్నాను. ఇక్కడ చూసారా, ఎవరి చేతిలో చూసినా ఆ కెమెరాలు పట్టుకుని వీడియోస్ తీసుకుంటూ ఉన్నారండి. సో మేమైతే అక్కడి నుంచి అయితే రిటర్న్ అయిపోతున్నాం అనమాట. హన్ను అయితే ఇక్కడ నన్ను పిలుస్తున్నాడు. అందులోనూ ఎప్పుడో వచ్చాం కదా, కొంచెం ఆకలిగా ఆకలిగా కూడా ఉంది. ఫుడ్ అనేది తెచ్చుకున్నాము వస్తా వస్తా. ఇక్కడ నేను చెప్పడం మర్చిపోయాను, ఫుడ్ అనేది ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారండి. లైక్ మనకి పొయ్యిలు ఎలా ఉంటాయి ఇంటి అక్కడి నుంచి తీసుకొచ్చేసి చికెన్ ఫ్రై ఇలా చేసుకుంటూ ఉంటారు కదా, అది ఏమంటారండి, చికెన్ తండూరి ఇలా కాల్చుకుంటూ ఉంటారు కదా. సో అలా కాల్చుకుంటూ ఉంటారనమాట. బాగుంటుంది ఈ లొకేషన్, క్లైమేట్ అంతా. క్లైమేట్ అయితే ఎక్సలెంట్ అండి, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఈ వీడియో చూస్తున్నప్పుడు నార్మల్గా ఒకసారి సర్చింగ్ చేయండి. నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ చెప్పాను, మీకు ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కూడా నెట్లో అలా దొరుకుతూ ఉంటుంది కదండి. సో ఇక్కడి నుంచి అయితే మేము జిప్ లైన్ దగ్గర నుంచి వెళ్ళిపోతున్నాం అనమాట. నేను చెప్పాను కదండి, ఫుడ్ అనేది కొంతమంది క్యారీ చేసుకుంటారు హోటల్స్ నుంచి. ఇక్కడైతే హోటల్స్ అలా ఏమి ఉండవు కదా, సో కొంతమంది అయితే తెచ్చుకుంటారనమాట. లేక కొంతమంది ఏమో చికెను అలా తండూరి చికెను చికెన్ కాల్చుకుంటూ ఉంటారు. ఇక్కడ వచ్చేసి సరదాగా ఇదైతే ఫ్యామిలీతో ఎంజాయ్ చేయడానికి చాలా సేఫ్గా ఉందండి ఈ రైడు. ఈ రైడ్కి మనం వెళ్ళాలంటే ఇక్కడ కరెన్సీ సిక్స్టీ రూపీస్ అంటండి ఈచ్ పర్సన్కి. సో ఇద్దరు వెళ్ళాలంటే వన్ ట్వంటీ రూపీస్ అంట. వన్ ట్వంటీ రూపీస్ ఇద్దరు పర్సన్స్ కంటే మన ఇండియన్ కరెన్సీలో రెండు వేల మూడు వందల వరకు పడుతుందండి. సో అటు నుంచి ఇటు మినిమం ఈ రైడ్ అనేది ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్లోనే కంప్లీట్ అయిపోతుంది. బాబాయ్ అంత కష్టం అనిపించింది. వెళ్దాము అనుకున్నాం కదండి, హన్ను నేను హన్నును I mean హన్ను ఉన్నాడని చెప్పేసి ఆగిపోయాము. హన్ను అయితే ఎలా ఉండదంట, మా హస్బెండ్ నేనైతే వెళ్ళవచ్చు అన్నారు. సో హన్ను ఎక్కడ ఉంటాడు మన ఇద్దరం వెళ్తే అనుకుని సో మేమైతే నెక్స్ట్ టైం హన్ను పెద్దగా అయినప్పుడు లేకపోతే ఇంకా ఎవరితోనా కలిసి వచ్చినప్పుడు అప్పుడు చూద్దామని చెప్పేసి మేమైతే ఇక్కడి నుంచి వచ్చేసాం. ఇదైతే వాళ్ళు అలా రైడ్ చేస్తున్నారు కదండి, మనం ఇలా కింద నుంచి చూస్తుంటేనే నాకైతే కళ్ళు తిరుగుతున్నాయి. పాపం అక్కడ వాళ్ళు ఎలా చేస్తున్నారో ఏంటో అనిపించింది. అంత కాస్ట్ పెట్టుకుని వెళ్ళి ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు అంట, చాలా బాగుంటుంది అని చెప్పారు. కాకపోతే ఈ రైడ్కి వెళ్ళాలంటే మా నార్మల్గా షూ అనేది మ్యాండేటరీ అంటండి. షూ వేసుకునే ఇలా లైక్ కార్ ఎలా ఉంటుంది ఆ టైప్లో ఉందండి. మనం కారు డ్రైవ్ చేసినట్లే మనం ఓన్గా డ్రైవ్ మనం డ్రైవ్ చేసుకుంటూ ఇంకా రైడ్ అనేది ఎంజాయ్ చేయొచ్చు అంటండి. మనల్ని గైడ్ చేయడానికి కొంతమంది అక్కడ వాళ్ళకి సంబంధించిన పర్సన్స్ అయితే మనకి గైడ్ చేస్తూ ఉంటారంట. చాలా అంటే చాలా బాగుంటుంది అన్నారు. కొండలపైన రైడ్ చేస్తూ ఉంటే ఆ హ్యాపీనెస్సే వేరంటండి, చాలా బాగుంటుంది అని చెప్పేసి నాకు తెలిసిన వాళ్ళు కూడా చెప్పారు. సో మనం ఈ రైడ్కి వెళ్ళాలంటే షూ అనేది మ్యాండేటరీ అంట. షూ ఉంటేనే మనం ఆ రైడ్ చేయడానికి ఉంటుందంట. మరి కాళ్ళకి ఏమైనా దెబ్బ తగులుతుందో మరి ఏమో తెలీదు, ఏ రీజన్తోనో షూ అనేది ఉండాలి అని చెప్పారు. అలానే ఇంకా మేమైతే అక్కడి నుంచి బయలుదేరి వచ్చేసామండి. జబల్ జస్సీ దగ్గరే నేను చెప్పాను కదా రోడ్డుకి అటు సైడ్ ఇటు సైడు ఉందని చెప్పేసి. సో రోడ్డుకి ఇటు సైడ్ వైపు ఉన్నది కూడా ఒకసారి చూద్దామని చెప్పేసి ఇటువైపుకి వచ్చాము. సో ఇక్కడైతే మా హన్ను చూసారా, పిల్లలతో కలిసిపోయి చక్కగా ఆడుకుంటా అండి. మా హన్ను ఎక్కడికి తీసుకెళ్ళినా సరే ఇబ్బంది పెట్టడు. వాడికైతే పిల్లలు ఉంటే చాలన్నమాట. ఇంకా ఫుడ్ అలాంటి ఏం అవసరం లేదు. ఇంకా ఏ పొద్దు వాడికి ఆటలే కావాలి. సో మేము ఇంటి దగ్గర ఎప్పుడో తినొచ్చాం. నాకైతే ఫుల్గా ఆకలి అవుతుందండి. ఇది కూడా ఒకసారి కవర్ చేసినట్లు ఉంటుంది. రోడ్కి అటు సైడ్ ఇటు సైడు మీ అందరికీ కూడా చూపించినట్లు ఉంటుందని చెప్పి వీడియో అయితే షూట్ చేసాండి. అన్నట్లు అడగడం మర్చిపోయాను, మీకు జబల్ జస్సీ వీడియో అనేది నచ్చిందా? నచ్చినట్లయితే ఫస్ట్ టైం చూస్తున్నారా మన ఛానల్ని, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇక్కడితో అయితే మన జబల్ జస్సీ వీడియో అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందండి. నేను అంతా కవర్ చేసి చూపించాను అనుకుంటున్నా. జబల్ జస్సీని అయితే టోటల్గా కవర్ చేస్తానండి. ఈ వీడియో అయితే నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇక్కడైతే మేము ఫుడ్ తినడానికి అయితే వచ్చామన్నమాట. మేము ఇంటి దగ్గర నుంచి వస్తా వస్తానే ఫుడ్ అయితే ఏం ప్రిపేర్ చేయలేదు, కానీ హోటల్స్ నుంచి ఆర్డర్ చేసి తెచ్చుకున్నాం అనమాట. ఇక్కడ మా హన్ను వాళ్ళు అయితే, హన్నును వాళ్ళ డాడీ అయితే చక్కగా ఉయ్యాలూగుతున్నారండి. చూసారా ఎంత చీకటి అయిపోయినా సరే జనాలు ఎలా ఉన్నారో. ఇక్కడ మనకి ఎండ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకి లైటింగ్ అనేది ఉంటుందండి. లైట్స్ అలా ఏం లేకపోయినా బాగా వెలుతురుగా ఉంటుంది అనమాట. సో ఇక్కడ కొద్దిసేపు ఉయ్యాల ఊగైతే హన్నును హన్ను వాళ్ళ డాడీ ఇంటికి బయలుదేరిపోయారు. సో ఇక్కడ టైం వచ్చేసి ఆల్మోస్ట్ ఎయిట్ అవుతుందండి. జనం అయితే చాలా రష్ ఉన్నారనమాట. మేమైతే జబల్ జెస్సీకి బాయ్ బాయ్ టాటా అని చెప్పేసి మేమైతే కార్ స్టార్ట్ చేసుకుని ఇంటికైతే వెళ్ళిపోయామండి. చూసారా ఎన్ని కార్లు కింద ఉన్నాయో. నేను ఇంకా వీడియో సరిగ్గా తీయలేదండి. ఇంకా మేము కూడా ఎర్లీ మార్నింగ్ వచ్చామండి, ఫుల్గా టైర్డ్ అయిపోయామన్నమాట. సో నేను ఇంకా వీడియో అనేది ఇక్కడితో స్టాప్ చేసేస్తున్నాను. ఇక్కడ ఒక చిన్న విషయం అయితే చెప్పాలండి. మేమైతే ఇంటికి బయలుదేరిపోతున్నాం కదా, చాలా జాగ్రత్తగా దిగాలనిపించింది. ఫుల్ ట్రాఫిక్ ఉందన్నమాట. వెళ్ళే కార్లు వెళ్తున్నాయి, వచ్చే కార్లు ఇంకా వస్తున్నాయి. ఎయిట్ థర్టీ అంటే మన ఇండియన్ టైం వచ్చేసి వన్ అండ్ హాఫ్ డిఫరెన్స్ అండి.
light వేస్తే వెనక కార్లు కనిపించవు కదా, సో మేము లైట్ వేయకుండా ముందు వైపు.
ఇక్కడ ఎయిట్ థర్టీ అంటే మన ఇండియన్ టైం వచ్చేసి టెన్ ఓ క్లాక్ అవుతుందండి. చూసారా మన ముందు ఎన్ని కార్లు వెళ్తున్నాయో, ఇంకా ఎన్ని కార్లు అయితే మనకి ఎదురొస్తున్నాయి అనమాట.
హన్ను హాయ్ చెప్పు. జబర్దస్త్ బాగా నచ్చిందా నీకు?
నైట్ అనేది ఇక్కడే స్టే చేస్తూ ఉంటారండి ఫ్యామిలీస్తో అలా వచ్చి, చాలా బాగుంటుంది.
బాగా నచ్చిందా? మీరు చెప్పు ఆంటీ, మీరు ఎవరన్నా దుబాయ్కి వస్తే
సో ఇక్కడితో అయితే నా వీడియో అనేది ఎండ్ చేసేస్తున్నానండి.
జబర్దస్త్ చూడండి,
మన వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా ఇంటికి రండి, మా అమ్మ ఛానల్
ఇక్కడైతే మా హన్ను అయితే ఇంటికి వెళ్ళొద్దు అంటున్నాడు. ఆ జనాలు చూసి ఇక్కడే ఉండిపోతాడేమో మరి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
హన్ను నట్టు పెట్టేద్దాం అనుకున్నాం కానీ పాపం ఏడుస్తాడని చెప్పేసి తీసుకొచ్చేస్తున్నాను.
ఓకే, బాయ్ బాయ్. వీడియోని లైక్ చేయండి
హన్ను విషయంలో అయితే వాడు పడిపోయాడు అని చెప్పాను కదండి, అదే గుర్తుకొచ్చేస్తుంది నాకు, బాగా నవ్వొస్తుంది.
హన్ను మాటల కోసం.
ఓకే అండి, బాయ్ bye.
Okay, bye.